హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు, అలాగే ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారండి. సో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికి ఎవరికి రాలేదో వాళ్ళందరి కోసం మరోసారి శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బుల్ని మళ్ళొక్కసారి విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి రేపు ఆగస్టు పదిహేనో తారీఖున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి, ఏ విధంగా లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది, వాటి గురించి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి రైతన్నలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈసారి రైతు భరోసా పథకాన్ని ఏదైతే మనకైతే ప్రభుత్వం కాంగ్రెస్ అయితే వచ్చిందో అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఏ విధంగా ప్రారంభించారంటే మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి యాసంగి సీజన్ అయితే నడుస్తుంది కదా. ఆ యాసంగి సీజన్లో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. దాంతోపాటు ఫిబ్రవరి నెల కూడా రావడం అయితే జరిగిందండి. కాకపోతే దాంట్లో నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే చాలా తక్కువ మందికి అసలు వచ్చిందని చాలామంది రైతులు అయితే అంటున్నారు. అదేవిధంగా అధికారులు కూడా అంటున్నారు. కాబట్టి ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏదైతే యాసంగి సీజన్ అలాగే ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే ఉందో వాటికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ప్రజెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకైతే ఆగస్టు పదిహేనో తారీఖు రేపు. సో రేపటి నుంచి వచ్చేసి ఎవరికైతే రాలేదో ఐదు వేల కోట్ల రూపాయలు అయితే ఉన్నాయి కదా, ఆ ఐదు వేల కోట్ల రూపాయలని రైతులు ఎవరికైతే రాలేదో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం తరఫున అందజేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో రేపు ఆగస్టు పదిహేను స్పెషల్గా వచ్చేసి మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో మీరు ఏ విధంగా పొందారు బ్యాంక్ అకౌంట్లో అదే విధంగా ఇప్పుడు కూడా బ్యాంక్ అకౌంట్లో అయితే పొందుతారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకు అయితే అందిస్తాను. అలాగే రేపు వచ్చేసి ఏదైతే యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులు రాలేదో, దాంతోపాటు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సంగీత డబ్బులు అయితే రాలేదో వాటన్నిటికీ వచ్చేసి రేపటి నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఇంకా ఏదైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే వచ్చే సీజన్ నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ వచ్చేసి మనకైతే ఏదైతే గతంలో ఇచ్చారో వాళ్ళకి మాత్రమే మళ్ళీ ఒక్కసారి విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు షేర్ చేసిన నేనైతే ఉంటాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.